రైల్వే లైన్లో భూములు కోల్పోతున్న తమకు నష్టపరిహారం అందించడం లేదని గంగాపూర్ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామ శివారులో కొనసాగుతున్న రైల్వే లైన్ పనులు గ్రామస్తులు అడ్డుకొని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరం కాలంగా పరిహారం రేపిస్తా మాపిస్తామంటూ అధికారులు ఇబ్బందులకు గురిచేస్తున్నట్లు వాపోయారు. భూములు కోల్పోవడంతో ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. పరిహారం చెల్లింపులో ఆర్డీఓ, ఎంఆర్ఓ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకుని తమకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
114 సర్వే నెంబర్లో దాదాపు 10 ఎకరాల భూమి రైల్వే నిర్మాణం కోసం తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మాకు సంవత్సరం నుండి ఎలాంటి ఒక చెక్ మీకు సర్వే చేస్తుర్రు, భూ సర్వే అయిపోయింది అంటుర్రు, నోటీసులు వేసినామంటుర్రు, ఎంఆర్ఓ ఆఫీస్కు రమ్మంటుర్రు, ఆర్డీఓ ఆఫీస్కు రమ్మంటుర్రు. మేము ఎక్కడికి పిచ్చి కుక్కల్లా తిరుగుతున్నాం. ఆర్డీఓ ఆఫీస్కి పోతే ఆర్డీఓ సార్ అంటాడు, మీకు ఇంకా బయట అసలు రైతు అంటేనే ఇట్లా ఎంటిక గడ్డిపోతే సమానం తీసి పడేస్తుండు. మేము దాదాపు సంవత్సరం నుంచి భార్యా పిల్లల్ని వేసుకొని కొందరు ఇక్కడికి అక్కడికి ఏమన్నా అంటే గ్యాబ్ ఏరియా అంటారు. రెండు గ్రామాల మధ్యలో గ్యాబ్ ఏరియా అని చెప్పి 4 ఎకరాల భూమి సపరేట్ గ్యాబ్ ఏరియా ఉంటే 10 ఎకరాల భూమిని ఎంఆర్ఓ, పోయిన ఎంఆర్ఓ గారు ఇప్పుడున్న ఆర్డీఓ గారు మాకు కావాలనే మమ్మల్ని ఇలా రోడ్డు పాలు చేసి మాకు అన్యాయం చేయడం జరిగింది ఈరోజు. అందుకే మేము పనులన్నీ అడ్డుకోవడం జరిగింది, రైల్వే పనులు.
కలెక్టర్ సార్కు నా యొక్క నమస్కారం సారు. సంవత్సరం పాట సంవత్సరం కోలే తిరుగుతున్నాం మేము. మా తాతలు మా ముత్తాతలకు అప్పటి నుంచి మా మామ అయంలా సంపాదించిన భూములు ఇప్పుడు ఇది గవర్నమెంట్ది మాది అని అంటుర్రు సారు.
70 సంవత్సరాల నుంచి గ్యాబ్ ఏరియా
మేము ఎంతో కష్టపడ్డాము, ఈ జాగలో మేము పండించుకొని మేము బతికినాము. మాది పోతుంది, మరి మాకు చెక్కులు రాలేదు.
మాకు చెక్కులు
సంవత్సరం పాటు తిరిగి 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 అలసిపోతున్నాం సారు.
ఆర్డీఓ ఇస్తామన్నాడు, ఇయ్యలేదు.
దయచేసి ఆర్డీఓ సారుకు, ఎంఆర్ఓ మేడంకు, కలెక్టర్ సారుకు, అధికారులకు మా యొక్క నమస్కారం.
కలెక్టర్ మా యొక్క నమస్కారము
మాకు విడుదల చేయాలి, చెక్కులు ఇవ్వాలి సారు. మేము బీదలం, గరీబ్లము. మేము ఇక్కడ మేము మా బతుకు మా భవిష్యత్తే పోతుంది. దయచేసి మా మనవి అంగీకరించి మీరు చెక్కులు విడుదల చేయాలని నా యొక్క నమస్కారం నేను కోరుతున్నాను.
కోరుతున్నాం.